ఈ వీడియోలో నేను అమెరికాలో ఫస్ట్ టైం హౌస్ కొనుక్కునే వాళ్ళకి తక్కువ ప్రైస్లో హౌసెస్ ఎలా కొనుక్కోవచ్చు అండ్ లొకేషన్ ఎలా చూస్ చేసుకోవాలి అండ్ స్కూల్ జోన్స్ ఎలా చూస్ చేసుకోవాలి, అంతేకాకుండా సీక్రెట్ టిప్స్ కూడా కొన్ని షేర్ చేస్తాను. సో ప్రాసెస్ అన్నీ చెప్తాను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మీరైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ఫస్ట్ హౌస్ కొనుక్కోవాలని డిసైడ్ అయిన వాళ్ళు ఫస్ట్ మన రియల్ ఎస్టేట్ బ్రోకర్ అయితే మీరు చూస్ చేసుకోండి. మనమేం వాళ్ళకి పే చేయాల్సిన అవసరం లేదు. మీరు కొనుక్కునే సేల్స్ పర్సన్ ఎవరైతే బిల్డర్ ఉంటారో వాళ్ళే ఆ రియల్ ఎస్టేట్ బ్రోకర్కి పే చేస్తారు. మీరు ఒకవేళ మీకు ఉన్నా లేకపోయినా అది మీరైతే మిస్ చేసుకుంటారు. ఒకవేళ మీకు బ్రోకర్ లేకపోతే కనుక మీ ఓన్గానే మీరు సెర్చ్ చేసుకోండి. కానీ రియల్ ఎస్టేట్ బ్రోకర్ని ఉంచుకొని మీరు వాళ్ళతో డీల్ కొన్ని సెట్ చేసుకున్నారంటే ఆ అమౌంట్ కూడా మీకు షేర్ అవుతుంది. సో ఎంత షేర్ అవుతుంది ఏంటి అవన్నీ అన్నది మీరు చూస్ చేసుకునే బ్రోకర్ని బట్టి, మీకు ఇస్తారా లేదా అన్న పాయింట్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మీకు ఉన్నా లేకపోయినా ఆ మనీ అయితే బిల్డర్ దగ్గర నుంచి మీకు రాదు. ఆ కమిషన్ మాత్రం డైరెక్ట్గా రియల్ ఎస్టేట్ బ్రోకర్కి మాత్రమే వెళ్తుంది. సో చాలామందికి తెలియదు అనమాట. సో మాకు కూడా తెలియక ఫస్ట్ అలానే వెళ్ళిపోయాము. తర్వాత మేము ఎంత ఆ బిల్డర్ని బార్గెన్ చేసినా కూడాను ఆ కమిషన్ అనేది రియల్ ఎస్టేట్ బ్రోకరేజ్కే వెళ్తుంది తప్ప మన చేతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరు మీకున్నా లేకపోయినా. సో అది ఆ రియల్ ఎస్టేట్ బ్రోకర్ అనేది మనకి 3 to 5% ఉంటుంది. అది నేను చెప్తాను, మళ్ళీ వచ్చే నెక్స్ట్ వీడియోలో చెప్తాను క్లియర్గా. సో ఫస్ట్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వీడియోలో 2 టైప్స్ ఉంటాయన్నమాట. సో ఒకటి వచ్చేసి ఇన్వెంటరీ హోమ్స్, ఆల్రెడీ ఇట్లా కట్టేసేసి నా ఇల్లు మనం కొనుక్కోవచ్చు. సో ఇంకొకటి వచ్చేసి సైట్ మనం చూస్ చేసుకోవాలన్నమాట. ఇందాక నేను సైట్స్ కొన్ని చూపించాను కదా, సో ఆ సైట్లు మనం స్థలాలు మనమే చూస్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినట్టుగా ఈస్ట్, నార్త్, వెస్ట్ డైరెక్షన్స్లో మనకు కావాల్సినట్టుగా చూస్ చేసుకొని వాళ్ళకి మనం అడ్వాన్స్ పే చేస్తే వాళ్ళు ఒక 10 months time పడుతుంది మనకి ఇల్లు అంతా రెడీ అవ్వడానికి, మనకి ఇచ్చేస్తారనమాట. సో ఇలాంటి ఇల్లు మనకు నచ్చినట్లుగా కట్టించుకోవచ్చా అంటే చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి. మహా అయితే ఎలివేషన్ మోడల్స్లో ఒక 2-3 మోడల్స్ చూపిస్తారు. లోపల టైల్స్లో ఏదైనా కలర్స్, ఏమైనా షేడ్స్, మహా అయితే 2 ఆప్షన్స్ 3 ఆప్షన్స్ ఇస్తారు, అంతకన్నా ఎక్కువ ఇవ్వరు. సో కంప్లీట్గా డిఫరెంట్గా కట్టడం అనేది వాళ్ళు చేయరు. ఇంకా రేర్ కేసెస్లోనే ఏమైనా సాధ్యమవుతుంది. కంప్లీట్గా ఒక రూమ్ తీసి ఇంకో రూమ్ వేయటము అట్లాంటి చాలా రేర్ కేసెస్లో ఇంకా చాలా ప్రైస్ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇట్లా జరుగుతూ ఉంటుంది అనమాట ఇక్కడ మనకి హౌసెస్ అండ్ కన్స్ట్రక్షన్. అందుకే మనకి కమ్యూనిటీస్లో మోస్ట్లీ సిమిలర్గానే ఉంటాయి మోడల్స్ అన్నీ కూడాను. సో ఎలాంటి హౌసెస్ కొనుక్కుంటే మనకు తక్కువ ప్రైస్కి వస్తాయి? ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ బయర్స్ ఉంటారు కదా హౌస్ వాళ్ళకి, సో వాళ్ళకి ఇంకా బెనిఫిట్ అండి. ఎందుకంటే రిలేటెడ్ టు మనకి హోమ్ ఇంట్రెస్ట్ కానీ బ్యాంక్ లోన్స్ కానీ ఫస్ట్ బయర్స్కి చాలా ఆప్షన్స్ ఉంటాయి. మనం ఎక్కువ ప్రైస్ పెట్టి కూడా ఫస్ట్ హౌస్ మనం కొనుక్కోవచ్చు. ఎందుకంటే మనకి ఇంట్రెస్ట్ రేట్ కానీ బ్యాంక్కి సంబంధించిన కొన్ని ఇన్సెంటివ్స్ కూడా మనకి యాడ్ అవుతాయి అనమాట. అండ్ రెడీ టు మూవ్ in హౌసెస్కి మనకి బిల్డర్ దగ్గర నుంచి కొన్ని కొన్ని ఇన్సెంటివ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే వాడికి ఆల్మోస్ట్ హౌస్ రెడీ అయిపోతుంది కదా, సో అది వాడికి సేల్ అయిపోవాలి కాబట్టి వాడు ఎక్కువ ఆఫర్లు దాని మీద పెట్టడము, ఇన్సెంటివ్స్ యాడ్ చేయడం చేస్తూ ఉంటాడు. అది ఎక్కువ సేల్ అవ్వడానికి అనమాట.
సో ఎందుకంటే వాడికి మళ్ళీ house interest, house tax pay చేయాల్సి వస్తుంది. అది రెడీ అయిపోయి ఉందంటే వాడికి ఎక్స్ట్రా మనీ యాడ్ అవుతుంది కదా మంత్లీ అనేసి వాడు అమ్మేసేస్తాడు, తక్కువ ప్రైస్ పెట్టి కూడా అమ్ముతాడు. సో మీరు కనుక సైట్ చూస్ చేసుకొని మనం స్టార్టింగ్ స్క్రాచ్ నుంచి మీరు హౌస్ బిల్డ్ చేసుకోవాలనుకోండి, మీరు చూస్ చేసుకున్నారనుకోండి ఆప్షన్స్ అన్నీ, డెఫినెట్గా అలాంటి హౌసెస్కి మాత్రం ఎక్కువ పడుతుంది కాస్ట్ అయితే. అది మాత్రం మేమైతే ఎక్స్పీరియన్స్ చేసాము. సో మోస్ట్లీ రెడీ టు తక్కువ ప్రైస్లో కొనుక్కోవాలి, క్విక్గా అయిపోవాలనుకునే వాళ్ళు క్విక్ మూవింగ్ హౌసెస్ని చూస్ చేసుకోండి. మనం కానీ క్విక్ మూవింగ్ హౌసెస్లో వెళ్ళాలనుకునే వాళ్ళు బాగా సెర్చ్ చేయాలి. ఎందుకంటే మనకు కావాల్సిన డైరెక్షన్లో ఈస్ట్ అంటే నార్త్ అంటే, లేదంటే మనకు కావాల్సిన మోడల్లో మనకు నచ్చినట్లుగా దొరకాలి అన్నది చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే క్విక్ మూవ్ అనేది తొందరగా అయిపోతూ ఉంటాయి. సో స్కూల్ జోన్ ఎలా చూస్ చేసుకోవాలంటే కొత్తగా ఫామ్ అయ్యే న్యూ కమ్యూనిటీస్ ఉన్న స్కూల్స్ దేనికి రేటింగ్ అప్పుడే ఉండదండి. డెఫినెట్గా వచ్చే ఇయర్స్లో డెఫినెట్గా మంచి రేటింగే వస్తుంది. మోస్ట్లీ మన ఇండియన్స్ కమ్యూనిటీసే ఉంటాయి కాబట్టి, మన ఇండియన్సే ఉంటారు కాబట్టి రేటింగ్ మంచిగానే యాడ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ ఓల్డ్ కమ్యూనిటీస్కి ఎప్పుడో ఫామ్ అయ్యే సిటీస్లో ఉన్న కమ్యూనిటీస్లో ఉన్న స్కూల్స్కి మాత్రమే మంచి రేటింగ్ ఉంటుంది. అది మనం రీసెర్చ్ చేస్తే మనకు అర్థమవుతుంది ఆ విషయం. సో ఇంకా ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఈ లోన్ ప్రాసెస్ ఏంటి, ఇంకా మనకి ప్రైజెస్ ఎలా ఉంటాయి, ప్రైస్ ఎలా బార్గెన్ చేయొచ్చు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా పార్ట్ 2లో కూడా ఇంకా క్లియర్ ఇన్ఫర్మేషన్ రిలీజ్ చేస్తాను. మీకు సిటీస్లో కావాలంటే టౌన్ హోమ్స్ ఉంటాయి. సో ఆ టౌన్ హోమ్స్ ఎలా ఉంటాయి, మోడల్ ఏంటి అనేది నేను ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను క్లియర్గా. రేటు కూడా తక్కువ ఉంటాయి, సిటీలో ఉంటాయి అన్నమాట.